ముందుగా స్త్రీలకు ధన్యవాదములు. స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంటి దగ్గర నుండి ఖాళీ సమయంలో వర్క్ చేయాలి అనుకుంటున్నారా? అయితే నేను చెప్పబోయే పని చేయండి చాలు. అది ఏమిటి అనుకుంటున్నారా? మీరు రోజు ఫోన్లో 30 నిమిషాలు వీడియోలు చూడడమే. ఎవరైతే నాకు ఇంటి దగ్గర నుండి ఆదాయం కావాలి అనుకుంటారో అలాంటి వారికి ఒక ఐదుగురికి చెప్పడమే. ఇది మీరు చేయలేరా? ఇలా చేస్తే నాకేంటి లాభం అనుకుంటున్నారా? ఇలా చేస్తే మీరు ప్రతి నెల 30 రూపాయల నుండి 45,000 వరకు ఆదాయం తీసుకోవచ్చు. ఈ అవకాశం మీరు పొందడానికి కేవలం 117 రూపాయలు మాత్రమే పైచేసి ఈ యాప్ యాక్టివేషన్ చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు? పని మొదలు పెట్టండి, ఆదాయం సంపాదించుకోండి.
ఈ కంపెనీ లీగల్ డాక్యుమెంట్స్. కంపెనీ 2022 బెంగళూరులో దీనిని బసవరాజ్ గారు, సునీల్ గారు స్థాపించారు. 99తో జాయిన్ అయిన referral income, ads income, withdraw income, rewards income. ఈ యాప్ ద్వారా ఫోన్ రీఛార్జ్ చేసుకోవచ్చు, డిటిహెచ్ రీఛార్జ్ చేసుకోవచ్చు, టూర్స్ అండ్ ట్రావెల్స్ బుక్ చేసుకోవచ్చు, ఈ కామర్స్, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మంత్ర లాంటివి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనిమిది రకాల ఆదాయాలు తీసుకోవచ్చు. ఈ కంపెనీ ద్వారా లైఫ్ టైం ఆదాయం పొంది అవది. లెవెల్స్ కంప్లీట్ చేసుకోండి, లైఫ్లో స్థిరపడండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నమస్తే.